జైశ్రీరామ్. పూడూర్లో నూతనంగా నిర్మాణమవుతున్న రామాలయం గర్భగుడి పనుల ప్రారంభోత్సవం ఈ రోజు జరిగింది. ముఖ్య అతిథిగా మల్యాల మండలం మాజీ జెడ్పిటిసి దారం ఆదిరెడ్డి హాజరయ్యారు మరియు బ్రహ్మంగారి గుడి అధ్యక్షులు ముమ్మాడి లక్ష్మీనారాయణ, గౌరపురం మాజీ సర్పంచ్ కాసాని లచ్చయ్య ఇంకా గ్రామ ప్రజలు భక్తులు పాల్గొన్నారు. వచ్చినవారు కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి రామలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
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 మెయిన్ రోడ్డు దొంగల నుంచి పూడూరు పోతావు కదా.